మన పురాతన శాస్త్రాలు, పురాణాల ప్రకారం మన ఇంటిని కేవలం నివాస స్థలంగానే కాకుండా ఒక పవిత్రమైన దేవాలయంగా పరిగణించాలి. ఇంటిలో మనం ఉంచే ప్రతి వస్తువు, దాని స్థానం, అది సృష్టించే శక్తి, ఇవన్నీ మన జీవితాలపై, ముఖ్యంగా ధనం, ఆరోగ్యం, ఆనందం వంటి విషయాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా మీ ఇంటిపై ఉండాలంటే కొన్ని వాస్తు నియమాలను తప్పకుండా పాటించాలి. ఈ నియమాలు కేవలం ఆర్థిక శ్రేయస్సుకే కాకుండా ఇంట్లో సానుకూల వాతావరణాన్ని, శాంతిని కూడా పెంపొందిస్తాయి. ఇప్పుడు మనం లక్ష్మీ కటాక్షాన్ని, అంతులేని సంపదను ప్రసాదించే కొన్ని ముఖ్యమైన వస్తువులు, వాటిని ఇంట్లో సరైన దిశలో ఎలా ఉంచాలో వివరంగా తెలుసుకుందాం. ఈ వాస్తు నియమాలు మన ప్రాచీన జ్ఞానానికి నిదర్శనం. ఇవి తరతరాలుగా మన పూర్వీకులచే ఆచరింపబడినవి, వారి జీవితాల్లో శుభాలను కలిగించాయి. మన పూర్వీకులు మట్టి కుండలను ఇంట్లో తప్పనిసరిగా ఉంచేవారు. ఇది కేవలం నీటిని నిల్వ చేసుకోవడానికి మాత్రమే కాదు, వాస్తుశాస్త్రం ప్రకారం దీనికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. మట్టి కుండను ఇంటికి ఉత్తర దిశలో ఉంచాలి. ముఖ్యంగా ఈ కుండ ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఎల్లప్పుడూ స్వచ్ఛమైన నీటితో నింపి ఉండాలి. ఉత్తర దిక్కును కుబేరుని దిశగా పరిగణిస్తారు. కుబేరుడు ధనానికి అధిపతి కాబట్టి ఈ దిశలో నీటితో నిండిన మట్టి కుండను ఉంచడం ద్వారా ఇంట్లో ధన ప్రవాహం నిరంతరం కొనసాగుతుందని నమ్మకం. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా ఇంట్లో డబ్బు కొరత లేకుండా చూస్తుంది. మట్టి స్వభావం స్థిరత్వాన్ని, భూమితత్వాన్ని సూచిస్తుంది. కాబట్టి మట్టి కుండలో నీరు ఉండడం వల్ల సంపద స్థిరంగా ఉంటుందని, ఆర్థిక సమస్యలు దూరమవుతాయని విశ్వసిస్తారు. వేసవిలో నీరు చల్లగా ఉండటానికి మట్టి కుండలను ఉపయోగించడం ఒక ఆచారంగా ఉండేది. కానీ దీని వెనుక లోతైన ఆధ్యాత్మిక మరియు వాస్తు ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ కుండలో నింపిన నీటిని ఉదయాన్నే సేవించడం ద్వారా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని ఆయుర్వేదం సూచిస్తుంది. కాబట్టి కేవలం సంపద కోసమే కాకుండా ఆరోగ్యం, ప్రశాంతమైన వాతావరణం కోసం కూడా మట్టి కుండను ఇంట్లో ఉంచడం చాలా అవసరం. దీనిని శుభ్రంగా ఉంచుకుంటూ నీటిని తరచుగా మార్చడం ముఖ్యం. హనుమంతుడి ఆపదల నుండి రక్షించేవాడిగా, సంకటహరుడిగా పూజిస్తారు. ఇంట్లో పంచముఖి హనుమంతుని విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచడం అత్యంత పవిత్రమైనదిగా, శుభప్రదమైనదిగా భావిస్తారు. పంచముఖి అంటే ఐదు ముఖాలు కలిగిన రూపం. ఈ రూపం ఐదు దిక్కుల నుండి రక్షణను అందిస్తుంది. తూర్పు నుండి నరసింహ, పశ్చిమ నుండి గరుడ, ఉత్తరం నుండి వరాహ, దక్షిణం నుండి హయగ్రీవ మరియు ఊర్ధ్వముఖం నుండి హనుమాన్. ఈ శక్తివంతమైన రూపం ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుంది. దీనిని ఇంటి నైరుతి దిశలో ఉంచడం చాలా మంచిది. ఈ దశ రాహుకేతువుల ప్రభావాలను తగ్గించి ఇంట్లో ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా కాపాడుతుందని నమ్మకం. పంచముఖి హనుమాన్ విగ్రహాన్ని లేదా ఫోటోను ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా ఉంచడం కూడా ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తుందని, కుటుంబ సభ్యులకు ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తుందని వాస్తు నిపుణులు సూచిస్తారు. రోజు ఈ చిత్రాన్ని దర్శించి ఆరాధించడం వల్ల అన్ని రకాల సంక్షోభాల నుండి కుటుంబం రక్షించబడుతుంది, శత్రుభయం తొలగిపోతుంది మరియు విజయం చేకూరుతుంది. హనుమాన్ బలం, ధైర్యం, నిస్వార్థ సేవకు ప్రతీక. కాబట్టి ఆయన ఉనికి ఇంట్లో సానుకూల వాతావరణాన్ని, ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తుంది. ధనానికి అధిపతి కుబేరుడు, ఐశ్వర్యానికి దేవత లక్ష్మీదేవి.
వీరిద్దరూ కలిసి ఉన్న చిత్రం ప్రతి ఇంట్లో ఉండటం శుభసూచకం. లక్ష్మీ కుబేరులను ఇంట్లో పూజించడం ద్వారా ఆనందం, శ్రేయస్సు చేకూరుతాయి. ఈ చిత్రాలను ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచడం అత్యంత పవిత్రంగా భావిస్తారు. ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును పెట్టడం కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పెంపొందేందుకు దోహదపడుతుంది. స్వస్తిక్ గుర్తు సానుకూల శక్తిని, శుభాలను ఆకర్షిస్తుంది. ఇది కేవలం అలంకరణ వస్తువు కాదు, ఇది శుభానికి, శ్రేయస్సుకు చిహ్నం. ఈ దేవతా చిత్రాలను పూజా మందిరంలో లేదా ఇంటికి ఈశాన్య దిశలో ఉంచడం కూడా చాలా మంచిది. ఈశాన్య దిశను దేవతల నివాసంగా, జ్ఞానానికి, ఆధ్యాత్మిక వృద్ధికి అనుకూలమైన దిశగా పరిగణిస్తారు. అంతేకాకుండా కొంతమంది ఇంట్లోని కుబేర ప్రతిమను లేదా విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠిస్తారు. మీకు ఇంకా కుబేరుని విగ్రహం లేకపోతే వెంటనే ఇంటికి తీసుకువచ్చి పూజా మందిరంలో లేదా ఇంటి ఉత్తర దిశలో ప్రతిష్ఠించండి. లక్ష్మీ కుబేరుల ఉనికి ఇంట్లో ఎల్లప్పుడూ ధన ప్రవాహాన్ని, సుఖ సంతోషాలను నింపుతుంది. వారి ఆశీస్సులు కుటుంబంలో సుఖశాంతులు, ఆర్థిక స్థిరత్వం మరియు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాయి. లక్ష్మీదేవిని శుక్రవారం రోజున, కుబేరుడిని గురువారం రోజున పూజించడం వల్ల ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. గంగానదిని హిందూ ధర్మంలో జీవనదిగా, ప్రాణదాయినిగా, అత్యంత పవిత్రమైన నదిగా పూజిస్తారు. గంగా జలాన్ని అన్ని రకాల పూజలలో, శుభకార్యాలలో ఉపయోగిస్తారు. మనందరి ఇళ్లలో గంగాజలం ఉండడం అత్యంత అవసరం. ఒక శుభ్రమైన పాత్రలో గంగాజలాన్ని నిల్వ ఉంచుకోవాలి. పౌర్ణమి, ఏకాదశి వంటి పవిత్ర తిథులలో లేదా ఏదైనా శుభదినం రోజున గంగాజలాన్ని ఇల్లంతా చల్లడం వల్ల ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇది ఇంట్లో శుద్ధిని, పవిత్రతను తీసుకువస్తుంది మరియు అశుభాలను దూరం చేస్తుంది. అలాగే ఇంట్లో నెమలి ఈకను ఉంచడం కూడా చాలా ముఖ్యమైనది. నెమలి ఈకను శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనదిగా భావిస్తారు. ఇది ఆనందానికి, సౌందర్యానికి మరియు ఆధ్యాత్మికతకు ప్రతీక. నెమలి ఈకలు కేవలం అందానికే కాదు, వాటికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఇంట్లో నెమలి ఈకలను ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రసరిస్తుందని, దుష్టశక్తి నుండి ఇంటిని కాపాడుతుందని నమ్ముతారు. నెమలి ఈకలు నరదృష్టిని, ప్రతికూల ప్రభావాలను దూరం చేస్తాయి. శని దోష నివారణకు కూడా నెమలి ఈకలను ఉపయోగిస్తారు. ముఖ్యంగా పిల్లలు చదువుకునే గదిలో నెమలి ఈకలను ఉంచడం వల్ల వారికి ఏకాగ్రత పెరుగుతుందని, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుందని ప్రతీతి. పూజా మందిరంలో లేదా ఇంటి తూర్పు దిశలో నెమలి ఈకలను ఉంచడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. గంగాజలం మరియు నెమలి ఈకలు రెండు ఇంట్లో పవిత్రతను, రక్షణను, సానుకూల శక్తిని తీసుకొస్తాయి. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది మరియు డబ్బుకు ఎటువంటి కొరత ఉండదు. ఈ వస్తువులు మీ ఇంటికి కేవలం వస్తువులు కావు, అవి శుభానికి, ఐశ్వర్యానికి ప్రతీకలు. ఈ ఐదు వస్తువులను సరైన పద్ధతిలో ఇంట్లో ఉంచడం ద్వారా మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడమే కాకుండా మీ ఇంటిని సంపద, ఆనందం, శాంతితో నిండిన ఒక దివ్యమైన నివాసంగా మార్చుకోవచ్చు. ఈ వాస్తు సూత్రాలను పాటించడం ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పులను స్పష్టంగా చూడగలరు. మన పెద్దలు చెప్పిన ఈ చిన్న చిన్న చిట్కాలు మన జీవితాల్లో అద్భుతాలను సృష్టిస్తాయి. వీటిని శ్రద్ధగా పాటించి సుఖ సంతోషాలతో జీవించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.